హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి, అది మన ముకుందా జ్యువెలర్స్. ఎస్, ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ లేవండి, జీరో మాత్రమే. మరి విఏ ఎంత అనుకున్నారు? టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. సో సరికొత్త ఆఫర్స్ పెడుతూ ఎంతోమందికి బంగారం కొనుక్కోవాలని కలని నిజం చేస్తుంది మా ముకుందా జ్యువెలర్స్. చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న బంగారం వస్తువులు తయారు చేయడం మా ముకుందా జ్యువెలర్స్ యొక్క ప్రత్యేకత అండి. సో చాలా లైట్ వెయిట్లోనే ఉంటాయని చెప్పాను కదా. సో ఈ రోజు కూడా మంచి కలెక్షన్ చూపించబోతున్నాను. nacklace collection ఒకసారి దగ్గర నుంచి చూసేద్దామా, రండి. సో ఫస్ట్ ఐటమ్ అయితే పూర్తిగా చూసేయండి, మీకు ఎంత నీట్గా అనిపించిందో. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి twenty four gram twenty five grams అండి. చూడండి ఎంత బాగుందో. ఫుల్ డీటెయిల్గా మీరు క్లియర్ అబ్జర్వ్ చేసినట్టయితే చాలా నీట్గా అమ్మవారితో చాలా బాగుందన్నమాట. సో మీకు నచ్చిందా? మీకు నచ్చితే మిడిల్లో రామ్ పరివార్ కానివ్వండి, అమ్మవారు కా లక్ష్మీదేవి కానివ్వండి, ఎంత బాగుందో రెండు కవర్ అయ్యాయన్నమాట. అండ్ ఇక్కడ రామ్ పరివార్ గారు వచ్చాయి, అండ్ దీని తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. సో ఇది మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశం కూడా ఉందండి. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, వాళ్ళకి వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్రపంచంలో మీరు ఎక్కడున్నా కూడా, ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామండి. సో ఎప్పటికైనా సరే ఎవర్ గ్రీన్గా ఉండేది ఏంటి అంటే కాసుల పేరు అండి. కాసుల పేరులో చిట్టి కాసుల పేరు అండ్ పెద్ద కాసుల పేర్లు ఉంటాయి కదా, అవి ఎప్పటికీ మన ట్రెడిషన్ అలా గుర్తు చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అందులో భాగంగా ఇప్పుడు మీకు ఒక కాసుల పేరు సెట్ చూపించబోతున్నాను. నెక్లెస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చిట్టి కాసుల పేరు అండి, చాలా బ్యూటిఫుల్. ఇంక్లూడింగ్ చైన్తో నేను మీకు నెట్ వెయిట్ చెప్తానండి. చూడండి ఎంత బాగుందో. సో మనకి ఇది ట్వంటీ గ్రామ్స్లో వచ్చేస్తుందండి, నెట్ వెయిట్ ట్వంటీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, మనకి అంటే ఇంత చూస్తే చూడటానికి మనకి నాలుగు నాలుగు తులాలు మూడు తులాలు అలా కనిపిస్తున్నాయి, కానీ మనకి రెండున్నర తులాలు కూడా లేదండి. ఇది చాలా బాగుంది, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో కలిపి. మీకు ఒకవేళ బ్యాక్ చైన్ వద్దు అనుకున్నారనుకోండి, ఇంకా తగ్గిపోతుంది అనమాట. ఒకవేళ థ్రెడ్ పెట్టుకుందాము అలా అనుకుంటే, ఓకేనా? సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నెక్స్ట్, వావ్, చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ ట్రెడిషనల్గా ఉందండి ఇది. ఒకసారి ఫుల్ డీటెయిల్స్గా డీటెయిల్గా మీరు చూసేయండి. వావ్, చూసారా ఎంత బాగుందో. అండ్ దీని వెయిట్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్ పడుతుందండి. నెట్ వెయిట్ ట్వంటీ గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అంటే ఇది కేవలం మనకి రెండు తులాల్లోనే వచ్చేస్తుంది అన్నమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. At the same time wow, ఎంత బాగుందో. అంటే కొంచెం స్టిఫ్గా నెక్లెస్ వేసుకున్నాము అన్న దర్జాతనం కనిపించాలంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్న ఈ నెక్లెస్ని ఒకసారి మీరు చూడండి. లైక్ మనకి మా చాలా చాలా గ్లాజీగా కనిపిస్తుంది. అండ్ అలాగే పంకిన్ ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయి, పంకిన్స్ లాగా చాలా బాగున్నాయి కదా. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ పడుతుందండి. ఇరవై ఆరు గ్రాముల్లో ఇది వచ్చేస్తుంది అనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నాకైతే భలే నచ్చిందండి. మన ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ జీరో. ఓకే, నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకున్నారా? Thank you. So next item చూసేద్దాం. వావ్, ఇది ఎంత బాగుందో అసలు, ప్రతిదీ బాగుందండి. అంటే లైట్ వెయిట్లో ఇంత బాగా చేయడం అంటే మామూలు విషయం కాదు కదా. సో ఒకసారి దగ్గర రండి, దగ్గర రండి, దగ్గర రండి, దగ్గర రండి, దగ్గర రండి. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి కేవలం మనకి థర్టీ వన్ గ్రామ్స్, అంటే మూడు తులాల ఒక గ్రామ్లోనే, అండ్ బ్యాక్ చైన్తో కలిపి. ఒకవేళ బ్యాక్ చైన్ మీరు వద్దనుకుంటే మీకు ఇది వచ్చేసి దాదాపు చా మనకి ట్వంటీ ఎయిట్ అలా ట్వంటీ ఎయిట్ అలా ట్వంటీ సెవెన్ కూడా వచ్చేయచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశాన్ని ఉందని మర్చిపోకండి. మన ముకుందా జ్యువెలర్స్ వచ్చేసి ఇప్పుడు సోమాజిగూడలో కూడా ఉందండి, Hyderabad. సో మనకి Kukatpally, kothapet, ఖమ్మంలో ఉంది. ఓకేనండి. అండ్ ఇంకో ఐటమ్ చూసేద్దాం. చూడండి ఒకసారి ఈ కలెక్షన్ చూడండి. చూడటానికి ఒక్కటి వేసుకున్నా చాలు వావ్ అనిపించేలా ఉంది కదండి. మెడ నిండా నిండుగా ఉండేలా ఉంది కదా, అంత బాగుందన్నమాట. It's a beautiful collection. So ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఒకసారి దగ్గర నుంచి చూసేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. కింద గుత్తపూసలతో అయితే ఇంకెంత బాగుందో, నాకైతే చాలా చాలా మంచిగా అనిపించింది. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి కేవలం ట్వంటీ ఎయిట్ గ్రామ్స్, ఇరవై ఎనిమిది గ్రాముల్లోనే అదిరిపోయే నెక్లెస్ అండి. మన ముకుందా జ్యువెలర్స్లో మీకోసం ఎదురు చూస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మరిన్ని వీడియోస్ కోసం మా kothapet యూట్యూబ్ ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశాన్ని ఉందని మిస్ చేసుకోకండి. అలాగే మీరు ఎవ్రీ మంత్ మంత్లీ చొప్పున స్కీమ్లో జాయిన్ అయిపోయి వన్ మంత్ బోనస్తో తరుగు మంజూరు లేకుండా చక్కటి బంగారం కూడా కొనుక్కునే అవకాశం మన స్కీమ్స్ అందిస్తున్నాయి. సో మన ముకుందా జ్యువెలర్స్ మంచి బంగారం కొనాలంటే మంచి బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి. Thank you so much.